కొంతమంది రైతులు సహజంగా కూరగాయలు పండించడం జరుగుతూనే ఉంటుంది. కానీ మరికొంతమంది మాత్రం పందిరి సాగు విధానంలో పండించడం మూలంగా కూరగాయలు తాజాగా ఉండడంతో పాటు మార్కెట్లో కూడా వెంటనే అమ్ముడుపోవడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ పందిరి సాగు చేసేటువంటి రైతులు ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎలా లాభాలు గడిస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు దుగ్గ్యాల కోటేశ్వరరావు గారు గత కొన్నేళ్ల నుంచి పందిరి సాగు విధానంలో తీగజాతి పంటలు పండించడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన సాగు విధానం తెలుసుకుందాం. అన్నా నమస్తే.
నమస్తే అన్న.
పందిరి సాగు అనేటువంటిది మీరు ఎంతకాలం కింద నుంచి చేపట్టారు, ఏ విధంగా చేపట్టారు?
నేను గత 13 సంవత్సరాల నుంచి నేను పందిరి సాగు చేస్తున్నా. ముఖ్యంగా పందిరి సాగు చేయడం వల్ల ఏంటంటే మనము మంచి కాయలను మంచిగా చాలా తక్కువ విస్తీర్ణంలో పందిరి ద్వారా మీద పారడం వల్ల మంచి కాయలు, ఫ్రూట్ అంటే మంచి కాయలను తీసుకొని వినియోగదారునికి మంచిగా ఇవ్వడం కోసం, ముఖ్యంగా మనకు కూడా ఎక్కువ డిసీజులు కూడా రావు, గడ్డి కూడా ఎక్కువ పడదు కాబట్టి మల్చింగ్ వేసుకొని మంచిగా చేసుకోవచ్చు, మంచి లాభాలు గడించవచ్చు.
ఒక ఎకరంలో పందిరి సాగు చేపట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
మామూలుగా ఒక ఎకరంన నేను నాకు 13 ఏళ్ళ కింద 2.5 నుంచి 3 లక్షల రూపాయలు వచ్చింది. నాకు అప్పుడు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నాకు సబ్సిడీ కూడా 1 లక్ష రూపాయల దాకా వచ్చింది. నేను ఆ సబ్సిడీ కూడా లబ్ధి పొందాను.
ఎందుకు మరి చాలామంది రైతులు కింద పండించడం మూలంగా మరకలు రావడం కానీ అవి తాజాగా ఉండకపోవడం కానీ జరుగుతుంది. ఈ పందిరి వైపు ఎందుకు ఆసక్తి చూపించడం లేదు, మీరు ఏ విధంగా అనుకుంటారు?
యాక్చువల్గా ఈ పోను పోను కాలంలో ఇప్పుడు మాత్రం ప్రజలు, రైతులు ముఖ్యంగా పందిరి వైపే మొగ్గు చూపుతున్నారు. మాకు ఒక స్కీమ్ వచ్చింది, మా రూర్బన్ పథకం కింద మా గ్రామంలో ఒక 20 కూరగాయల పందిర్లు ఉన్నాయి, గవర్నమెంటే ఫ్రీగా ఇచ్చింది. దానివల్ల రైతులు మూవ్ అయ్యి మంచిగా కూరగాయ పందిర్లు పెట్టి మాకు ఇలా వరంగల్ మార్కెట్లో మంచి పేరుంది. అందులో ఉంటే ఒక రైతు 10 ఎకరాలు కాకుండా 2 ఎకరాలు ఎకరం రైతులు ఉన్నారు. చాలా మంచిగా ముందుకు పోతున్నాం, చాలా మంచిగా అవగాహన చేసుకుంటాం. మాకు ఒక రైతు సంఘం ఉంది, మాకు నెలకు ఒక రోజు మేము కూర్చుంటాం. మేము పెద్ద పెద్ద షోలలో కూడా మేము పోతుంటాం, అగ్రి షోలకైనా అవి మేము మా అవగాహన కోసం మేము ఖచ్చితంగా ఒకరినొకరిను చర్చించుకుంటాం.
ఇన్నేళ్ల నుంచి ఏ పంటలు సాగు చేస్తారు, ఈసారి ఏం వేసారు మీరు?
మేము ముఖ్యంగా కాకర, బీర చాలా బాగా ఒక 7-8 సంవత్సరాలు పండించాను. తర్వాత దీని పోటీతత్వం పెరిగి పందిర్లు ఎక్కువ అయిపోయి ఇప్పుడు వరంగల్ జిల్లా కాకుండా రాష్ట్రంలో కూడా బాగా అయ్యి దానివల్ల కొంచెము మాకు ఆదాయం తక్కువ రావడం వల్ల మార్కెట్ ఎప్పుడు డౌన్ అవుతుందో, ఎప్పుడు మూవ్ అవుతుందో, ఈ రోజున్న ధర రేపు 2-3 రోజులలోనే డౌన్ అయిపోవడము, ఎప్పుడు ధర ఉన్నదని మా రైతులు కొంచెం అవగాహన లోపంతో ఆ టైంలోనే మా వాళ్ళు పంట పెట్టడం వల్ల వాళ్ళు ఇంకా తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ధర రావడం లేదు. అలా అవడం వల్ల ఇలా జరుగుతుందనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే, ఇక ఇవన్నీ వద్దు, మన పంటలు మనమే అమ్ముకోవాలి, మన పంటను మనమే వినియోగదారునికి డైరెక్ట్ చేర్చాలి, దళారీ అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో హర్యానా ఫార్మర్స్ చాలా గొప్పగా మంచిగా వ్యవసాయం చేస్తుంటారు. వాళ్ళు పండిన పంట వాళ్ళే మంచి మంచి సూపర్ మార్కెట్లలో ఇచ్చుకుంటూ పోతుంటారు. కాబట్టి సరే మనకు సూపర్ మార్కెట్లో అందుబాటులో ఉన్నా లేకున్నా మనము ఇక్కడ మన గ్రామం మనము సరే రహదారి మీద పెట్టుకొని ఒక 10-15 రకాలను పెట్టి దాన్ని పంట పండించి కొంత కొంత ఒకటేసారి నేను అప్పుడు 15-20 ప్యాకెట్లు పెట్టి పండించే పంట తీసుకొని పోయి బాధపడడం కన్నా ఏది 1-2 ప్యాకెట్లు, ఏది 1-2 ప్యాకెట్లు పెట్టుకుంటూ స్టెప్ బై స్టెప్ ఎప్పటికి ఎల్లకాలం ఉండే విధంగా ఇది ఒక నౌకరిగా భావించి, నౌకరి అయితే సరి అయిన టైంకు 7, 8, 9కి ఇట్లా వెళ్ళిపోతాం కదా, దీన్ని ఒక నౌకరిగా భావించి నేను కూడా ఇలా ఈ పంటలు ఎంచుకున్నా. నేను కనీసం ఒక 15-16 రకాల పంటలను పెట్టాను.
ఒక ఎకరంలో కాకర సాగు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది?
అంటే ఇది ఎట్లుంటుందండి అంటే మంచిగానే ఉంటుందండి. కానీ ఓసారి ఓసారి ధరలు మంచిగున్నప్పుడు, వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు మనకు బాగా లాభాలు వస్తుంటాయి. ఒక్కొక్క రైతు ఇప్పుడు ఏంటంటే మొత్తం మన మల్టివేషన్ కంపెనీల లెక్క ఖమ్మం నుంచి వచ్చేస్తాయి. మాకు రాత్రిపూట పోయేటాలకు ఒక 15-10 ట్రక్కులు వచ్చేటాలకు మా మార్కెట్ అవుట్ అయిపోతుంటుంది. అలా కాకుండా నేను ఏమంటున్నా అంటే మనది మనమే పండించుకోవాలి, మనది మనమే వినియోగదారుని చేర్చాలి, అప్పుడే మనకు లాభాలు వస్తాయి. లాభాలు వస్తాయండి. కరోనా టైంలో నాకు కూడా ఒక ఎకరాన చాలా డబ్బులు వచ్చినాయి. అవన్నీ చెప్తే ఇంకో రైతు ఇట్లా తెలిసి తెలియక బోర్ల పడుతున్నాడు. మేము ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టే చెప్పాలనేది నా ఉద్దేశం.
ఏదున్నా మార్కెట్ను బట్టి ఆ రోజు మనకు ఉండేటువంటి ధరలు ఏదైనా కూడా.
అవును, అలా ఆకలింపు చేసుకోవాలి, అవగాహన చేసుకొని ముఖ్యంగా విత్తనాన్ని, మంచి విత్తనాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ భూమిలో ఉండే భూమిని ఎక్కువ ఒక 6-7 సార్లు కలియ దున్నుకోవాలి, పేడలు పోయాలి. ఇవన్నీ ఏం పోయరు, ఆ ఒక్కటే పేపర్ మీద 3 సార్లు అదే పంట వేస్తారు, అలానే డిసీజులు పెంపిస్తారు. అసలు పెట్టిన పంటలో ఆ పంట మళ్ళీ పెట్టకూడదు. ఈ తీగ జాతి ఉంటే టమాటా వైపు పోవాలి, ఇంకో టమాటా వేళ తీగ జాతి, ఇలా పంట మార్పిడి చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు సాధించవచ్చు. రైతు రాజు లెక్కనే బతకొచ్చు తప్ప బాగుంటుంది.
మీరు మార్కెట్లో పోసేటువంటి ధరలకు మీరు అమ్ముకునేటువంటి ధరలకు మధ్య వ్యత్యాసం ఎంత గుర్తించారు?
సగం తేడా ఉంటుందండి. మా వినియోగదారుడు కూడా చాలా సంతోషపడతాడు. ఎందుకు సంతోషపడతాడంటే మేము ఆడికి పోయినాక 40-50 రూపాయలు వస్తుందని మేము పెద్ద ఆశతోని పోతాం, ఆడికి పోతే 20 రూపాయలు. అదే మేము తక్కువ పంట, మేము తక్కువ విస్తీర్ణంలో వేసి ఎక్కువ కొంచెం పంట తీసి ఆ రోడ్డు మీద మేము ఎక్కువ అమ్ముకుంటే మాకు మంచి లాభాలు వస్తాయి, మేము సంతోషంగా ఉంటాం, మాకు నిద్ర ఇవన్నీ మాకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. మేము నిద్ర లేక కూడా అన్ని జబ్బులల్లా పడుతున్నారు మా రైతులు. చాలా పొద్దున్నాక చేయాలి, రాత్రిపూట మార్కెట్ పోవాలి, ఈడ భార్య పిల్లల్ని వదిలేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చిన్న చిన్న పెట్టుకోవాలి, మనం వినియోగదారులకు మంచిగా హెల్ప్ చేయాలి, మనం కూడా ఒక 2 రూపాయలు సంపాదించుకోవాలి.
అంటే కొంతమంది రైతులకు ఈ రహదారి పక్కన ఉండేటువంటి మీలాంటి రైతులకు అమ్ముకోవడం అనేటువంటి సాధ్యమవుతుంది. కానీ చాలామంది రైతులు వాళ్ళు ఈ అమ్ముకోవడం మీద ఎప్పుడు దృష్టి పెట్టాలి, పంట సాగు మీద ఎక్కడ పెట్టాలి, వీలు పడదు కదా.
100% మీరు అనేది నేను ఏకీభవిస్తా. ఎందుకంటే మీరు అనేది నిజమే. కానీ అయితే దూరం ఉన్నా కూడా కొంచెము తెలివితో మంచి పంటలు ఎంచుకొని ఒక 2 ఎకరాలను కేటాయించుకొని మిగతా పంటలు వాణిజ్య పంటలు పెట్టుకొని ముఖ్యంగా దాన్నే స్టెప్ బై స్టెప్గా పండించుకుంటూ పోతే చాలా లాభాలు వస్తాయి. సరే, కొంత కష్టం అనేది ఉంటుంది, కొంతమందికి రోడ్డు మీద అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి లోపల ఉంటుంది. ఇక దానికి మనం ఇవ్వలేము, ఏం చేయలేము.
ఏమైనప్పటికీ పందిరి సాగు విధానం అనేటువంటిది మీకు చాలా బాగా నచ్చింది.
పందిరి సాగు చాలా నచ్చింది. ప్రభుత్వం ఇంకా ప్రోత్సహించాలి, సబ్సిడీలు ఇంకా ఎక్కువ ఇవ్వాలి, పనిముట్లు ఎక్కువ ఇవ్వాలి. ఇవన్నీ ఏం కల్పియక కూడా రైతు చిత్తవుతాండు, ముఖ్యంగా చాలా ఇబ్బంది పడుతుండు. మాకు ముఖ్యంగా వర్మి కాంపోస్ట్ బెడ్స్ ప్రమోట్ చేస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. అవి మాటలలోనే ఉన్నాయి. అధికారులు తీసుకునేది పే స్కేల్స్లలో విపరీతమైన డబ్బులు తీసుకుంటారు. వాళ్ళని అనుడు కాదు, వాళ్ళ చదువును బట్టి వాళ్ళకు నౌకరు వస్తుంది. కానీ వాళ్ళకు మేము ప్రజాప్రతినిధులు, మేము ఎంచుకున్న గవర్నమెంటే మాకు ఎక్కువ లాభం చేయాలి. మరి అలా గవర్నమెంట్లు ఆ నిద్రలోకి వెళ్ళి మంచిగా మా రైతులకు సాయం చేస్తే అది రైతును మీరు ప్రోత్సహించిన విధంగా ఉంటుందని నాకు.
ఇప్పుడు కూడా ఉన్నది కదా, సామాన్యులు కొనలేనటువంటి విధంగా ఈ కూరగాయల ధరలు అనేటువంటి బాగానే పెరిగిపోతున్నాయి కదా.
లేదండి, అది యాక్చువల్గా ఇది ఏదో ఒక రైతుకు ఎక్కడో ఒక వస్తున్నది తప్ప ప్రతి రైతు ఈరోజు టమాటా పరిస్థితి చూడండి, చాలా ఇబ్బందిగా ఉన్నాం. మనము పండే టైములోనే పండిస్తున్నాం. పండని టైంలో కూడా కొంత భాగాన్ని ఒక 20 గుంటలు, ఒక 10 గుంటలు, ఒక 30 గుంటలు దానికి నెట్లు రకరకాలుగా దాని మీద అవగాహన చేసుకొని బాగా ఒక 5 ఎకరాలు వేసి నేను పండించిన అందరు రైతులు మా అందరు 5, 3, 4, 10 ఎకరాలు వేసి పట్టుకొని పోతే మార్కెట్లో ఆ పక్క నుంచి ఆ ధర నుంచి ఈ ధరకి అవుపడుతున్నాయి. కాబట్టి ఎవరైనా మార్కెట్లో వాళ్ళు కూడా ఏం చేయలేరు. మనం తక్కువ పండించి మనం తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంట తీసి మంచిగా లాభాలు గడించాలనేది నా ఉద్దేశం.
ఓకే, ఇదండి పరిస్థితి. రైతు ఏ పంట సాగు చేసినప్పటికీ కూడా తానే సొంతంగా అమ్ముకోవడం మూలంగా లాభాలు గడించేటువంటి అవకాశం ఉంటుందని సలహా ఇస్తున్నాడు రైతు దుగ్గ్యాల కోటేశ్వరరావు గారు.